హాయ్ అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే ర్యాండమ్ వ్లాగ్. ఇది 2-3 డేస్ వీడియోనైతే నేను షూట్ చేసి ఈ వ్లాగ్లో అయితే షేర్ చేయబోతున్నాను. వీడియో చివరి వరకు చూసి నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలకైతే 22nd నుంచే దసరా హాలిడేస్ వచ్చాయి. కాకపోతే వెంటనే సెలవులకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి వీలు పడలేదు. 26th వచ్చేసి అవ్యాంశ చెల్లి వాళ్ళ బాబుది బర్త్డే ఉండింది. ఇంకా దానికి కలిసి వెళ్దామని చెప్పి నేను మా వారు అందరం కలిసి వెళ్దామని ఒక 4 డేస్ అలా ఆగిపోయామన్నమాట హైదరాబాద్లోనే. ఇదైతే ఊరికి వెళ్ళడానికి ముందు రోజు అలా ఇంటి ముందు అయితే ముగ్గు అయితే పెట్టేశాను ఎర్లీ మార్నింగ్. అలా నవరాత్రులు స్టార్ట్ అయిన దగ్గర నుంచి వీలు పడలేదు, ముందు రోజు అలా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను అనమాట. హాలిడేస్ వచ్చిన దగ్గర నుంచి పిల్లలైతే ఇంకా ఎప్పుడు వెళ్దామా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నారు. మామూలుగా అయితే మేము డైరెక్ట్గా విజయవాడ వెళ్దామని చెప్పి అనుకున్నాము. విజయవాడ వెళ్ళి అక్కడి నుంచి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి మేము చెల్లి వాళ్ళ ఊరికైతే వెళ్దాం అనుకున్నాం అనమాట. పక్కనే గుంటూరు. మేము అలా అనుకున్నాం కానీ ఇంకా అలా కుదరలేదు. వచ్చేటప్పుడు ఏమైందంటే 25th మేము విజయవాడ వద్దామని చెప్పి స్టార్ట్ అయ్యాము. ఆ రోజు ఏమైందంటే దారిలో అమ్మ వాళ్ళ ఊరు కదా, అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి శ్రీత అయితే అక్కడే ఉండిపోతా అనింది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. అక్కడ తన లగేజ్ కూడా సపరేట్గా ప్యాక్ చేసుకుంది శ్రీత ముందుగానే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఆగడం కోసము. కానీ శ్రీతాన్ని దింపుదామని చెప్పి అక్కడికి వెళ్ళేసరికి తీరా ఇంకా సిద్ధు కూడా అక్కడే ఉంటానని చెప్పి బాగా గొడవ చేశాడు. అందుకని ఇంకా శ్రీత కోసం సిద్ధు కోసం నేను కూడా అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. సిద్ధు ఏంటంటే శ్రీత ఆగుతుంది కానీ సిద్ధు నేను లేకపోతే ఇంకా వాడికి ఉండడు. ఒక 1 అవర్ 2 అవర్స్ అలా ఉంటాడు కానీ ఇంకా పూర్తిగా 1 డే అలా ఉండలేడు అనమాట. అందుకని ఇంకా మా వారు నన్ను కూడా ఇంకా అక్కడే ఉండమని చెప్పి ఆయన అయితే ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయారు. ఇది నవరాత్రులు స్టార్ట్ అయిన రోజు ఇలా ఇంటి ముందు అయితే ఇలా ముగ్గు పెట్టేసుకున్నాను. నెక్స్ట్ పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట మార్నింగే అలా. ఇంక ఎర్లీ మార్నింగే ఇలా అమ్మవారిది చిన్న విగ్రహం ఉంటే అమ్మవారికి అయితే అలా పూజ చేసేసుకున్నాను. ఆ రోజు ఇంకా శ్రీతకి గెటప్ వేద్దామని చెప్పి అనుకున్నాను. ఇంకా అమ్మవారి లాగా అంతకుముందు అయితే చేసేదాన్ని అనమాట. మధ్యలో ఒక 2 ఇయర్స్ అలా గ్యాప్ వచ్చింది గెటప్ వేయడము.
మళ్ళీ ఇంక ఈసారి ఏంటంటే మా వారికి అదొక సెంటిమెంట్ లాగా పడిపోయిందనమాట, గెటప్ అలా వేయాలి అని. లాస్ట్ వీడియోలో చూసారు కదా, అంతకు ముందే ఇంట్లో అలా కుక్కర్ పేలిపోయింది కదా, అది నెగిటివ్ లాగా పడిపోయిందనమాట ఆయనకి. ఇంకా ఏదైనా సెంటిమెంట్గా శ్రితతోనే స్టార్ట్ చేస్తూ ఉంటారు. అలా ఆయన ఆఫీస్కి వెళ్ళే ముందు శ్రితకి గెటప్ వేసి ఉంచమని చెప్పి అడిగారనమాట. అందుకని శ్రితతో అలా గెటప్ అయితే వేసేసాను. ఇలా గెటప్లు వేయించుకోవడానికైతే చాలా ఓపికగా ఉంటుంది శ్రిత. ఎప్పుడు రెడీ చేస్తావు అని చెప్పి అడుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా ఆ రోజే ఇంకా షార్ట్స్ కూడా చాలా తీసాను. ఇంకా ఒక 2-3 షార్ట్స్ అయితే నేను అప్లోడ్ చేశాను. ఇంకా ఎక్కువగా తను కూడా అలసిపోతుందిలే అని చెప్పి అలా 2-3 షార్ట్స్ తీసి ఇలా రెడీ చేశాను అనమాట. ఇంకా ఇలా రెడీ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఇలా రెడీ చేసి అలా దాన్ని అయితే ఆ రోజు రెడీ చేసి షార్ట్స్ అయితే తీసేసుకున్నాను. నెక్స్ట్ ఊరికి వెళ్తున్నాం కదా అని చెప్పి ఇంట్లో ఉన్న వెన్న మీగడంతా ఇలా వెన్న ముద్దలుగా చేసేసి కరిగించేసాను అనమాట. ఊరు వెళ్తే దగ్గర దగ్గర ఒక 10 డేస్ అలానే ఉండిపోతాం కదా, హాలిడేస్ వచ్చినప్పుడే మనకి వీలు దొరుకుతుంది వెళ్ళడానికి. అందుకని ఇంకా 4th మళ్ళీ రిటర్న్ అవ్వచ్చు అన్నట్టుగా ముందు రోజు ఇలా వెన్న అయితే చేసి పక్కన పెట్టేశాను. ఒక డబ్బాలో స్టోర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. చాలా రోజుల నుంచి చేద్దాము అనుకుని అలా బాక్స్లో పెడుతూ ఉన్నాను అనమాట. బాక్స్ అంతా నిండిపోయింది. ఇంకెలాగో ఊరు వెళ్తున్నాం కదా అని చెప్పి అలా వెన్న అయితే పూర్తిగా చేసేసాను. చేసి అదంతా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో అయితే పోసేసుకున్నాను. ఇంకా లగేజ్ అంతా ముందు రోజే అలా ప్యాక్ చేసేసుకున్నాము. 25th వచ్చేసి ఎర్లీ మార్నింగే ఇలా బయలుదేరిపోయాము. 4కి అనుకున్నాము కానీ 5 అయిపోయింది అనమాట బయలుదేరేసరికి. ముందు రోజు నైట్ వరకు ఆయన వర్క్ చేస్తూనే ఉన్నారు, నైట్ 1 వరకు అలా చేస్తూనే ఉన్నారు. ఇంకా 4కి అనుకొని ఇంకా 5కి అయితే అలా ఊరికైతే బయలుదేరిపోయాము. లగేజ్ అంతా ముందే సర్దేసుకొని పక్కన పెట్టేసుకొని కార్లో పెట్టేసుకొని ఇలా అయితే అవుటర్ అయితే ఎక్కేసామన్నమాట. ఎర్లీ మార్నింగ్ కదా, కొంచెం ట్రాఫిక్ అసలు లేదు, చాలా తక్కువగా ఉంది. అవుటర్లో కూడా చాలా ప్రశాంతంగా అలా వెళ్ళామన్నమాట. ఇంకా వర్షం కూడా పడుతూనే ఉంది. ఇక్కడైతే వచ్చే దారిలో, విజయవాడ వచ్చే దారిలో సూర్యాపేట దాటిన తర్వాత అలా హోటల్ 7 అని ఉంది. అక్కడైతే ఫ్రీక్వెంట్గా వెళ్తూ ఉంటాము, వచ్చేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ అలా ఫ్రీక్వెంట్గా వెళ్తూ ఉంటాం అన్నమాట. అక్కడ ఇలా వేశారు, విజయదశమి థీమ్ ఇలా వేశారనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే అక్కడ కంప్లీట్ చేసేసాము. కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. అక్కడ ఆగామంటే ఖచ్చితంగా ఒక 1 అవర్ కేటాయించాల్సిందే. అక్కడ బ్రేక్ఫాస్ట్ కోసమైనా లంచ్ అయినా ఏదైనా సరే మనం ఒక 1 అవర్ అక్కడ కేటాయించాల్సిందే. కానీ చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా చాలా ఇష్టపడతారనమాట. ఎక్కడైనా ఆగరు, హోటల్ 7 దగ్గర మాత్రమే ఆపమంటారనమాట. వాళ్ళకి కావలసినవి అన్నీ అక్కడ ఈజీగా దొరుకుతాయి.
అందుకని అక్కడే ఆపమని గొడవ చేస్తారు. మాకు కూడా అక్కడే బాగా అలవాటైపోయింది. బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాము. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం కదా, చెప్పాను నేను కూడా అక్కడే ఆగాల్సి వచ్చిందని. ఆ రోజు ఈవినింగ్ వచ్చేసి ఇంటి దగ్గర ఆంజనేయ స్వామి టెంపుల్ ఉండింది. ఆ టెంపుల్ దగ్గర ప్రతి సంవత్సరం ఇలా అమ్మవారిని అయితే పెడుతూ ఉంటారు. ఇది వచ్చేసి మూడో సంవత్సరం. బతుకమ్మలు ఆడడము ఒక దగ్గర, ఇలా అమ్మవారి విగ్రహం పెట్టి నవరాత్రులు చేస్తూ ఉంటారు. ఇది ఒక దగ్గర అన్నమాట. ఇదైతే హనుమాన్ టెంపుల్లో. ఆ రోజు సాయంత్రం ఫ్రెష్ అయిపోయి ఇలా అమ్మవారి దగ్గరికి వచ్చి దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇంకా అక్కడ బతుకమ్మ అవన్నీ ఆడుతూ ఉంటారనమాట. కోలాటం అదంతా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఆడుతూ ఉంటారు. శ్రిత వాళ్ళకైతే అదంతా బాగా ఇష్టము. అందుకని ప్రతిరోజు వచ్చి ఇలా బతుకమ్మ దగ్గర అమ్మవారి దగ్గర ఇలా దర్శించుకొని వెళ్తూ ఉంటాం అన్నమాట. అదంతా చూసుకొని ఇంటికి వెళ్ళేసరికి దగ్గర దగ్గర 10 అయిపోతూ ఉంటుంది. పిల్లలందరూ ఇలా కోలాటం అయితే నేర్చుకున్నారు ఊర్లో. మా చిన్నప్పుడు అయితే ఇవన్నీ ఏం లేవు, మాకు మేమే సాంగ్స్ పాడుకొని బతుకమ్మ పాటలన్నీ పాడుకునే వాళ్ళము, గౌరీదేవి పాటలన్నీ పాడుకొని మా ఫ్రెండ్స్ మేమంతా కలిసి ఇలా ఆడేవాళ్ళం అనమాట. ఇప్పుడైతే అంతా అప్డేట్ అయిపోయింది కదా, అంతా ఇంకా ఊర్లోనే అందరూ చూసుకుంటూ ఉన్నారనమాట. దీన్ని మేనేజ్ చేస్తూ ఉంటూ ఉంటారు. ఇంకా పెద్దవాళ్ళు కూడా జాయిన్ అయిపోయారనమాట దీనిలో. అంతకుముందు చాలా తక్కువ, ఇప్పుడైతే ఇంకా ప్రతి ఒక్కళ్ళు ఇలా కోలాటం వేస్తూ అన్నీ ఆడుతూ ఉన్నారు. శ్రిత వాళ్ళైతే ఇంక ఇది చూసి ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. ఆ రోజు ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము నైట్ అయిపోయిన తర్వాత. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి 26th అవ్యాన్ష్ది బర్త్డే. లాస్ట్ ఇయర్ కూడా ఇదే టైంకి అనమాట. ఒక 1 వీక్ ముందు జరిగింది వాడిది ఫస్ట్ బర్త్డే. ఇది వచ్చేసి సెకండ్ బర్త్డే. ఇది ఎక్కువ మందిని కాకుండా బాగా దగ్గరగా ఉన్న వాళ్ళని మాత్రమే పిలిచారు. ఇలా అమ్మ వాళ్ళని, మమ్మల్ని, అక్క చెల్లెళ్ళని, అట్లా అటు మా మరిది గారి వాళ్ళ సైడు కొంతమందిని, వాళ్ళకి బాగా దగ్గర వాళ్ళని, అలా చాలా క్లోజ్ రిలేటివ్స్ని మాత్రమే పిలిచి ఇలా సింపుల్గా బర్త్డే అయితే చేశారనమాట. ఇంకా మేము ఆ రోజంతా వర్షం పడుతూనే ఉంది. ఊరికెళ్ళిన దగ్గర నుంచి వర్షం అలా పడుతూనే ఉండింది. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే అలా కేక్ కటింగ్ కోసం అలా అయితే పెట్టేశారనమాట. దగ్గర దగ్గర మాకు ప్రయాణమే 2.5 అవర్స్ అలా పట్టింది. వర్షం కూడా పడుతూ ఉంది కదా, అంతా రోడ్లంతా సరిగ్గా లేక దగ్గర దగ్గర చాలా టైం పట్టిందనమాట మేము వెళ్ళడానికి. ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయినా మాకు లేట్ అయిపోయింది. అలా ఇలా మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ వచ్చేసి ఇలా కేక్ కట్ చేయించారు వాడితో, అవ్యాంష్తో. పాపం వాడికి అసలు వాడికి హెల్తే బాగాలేదు, కానీ కేక్ని చూసి అలా కట్ చేసేసరికి ఇంక వాడికి ఎక్కడ లేని ఓపిక అంతా వచ్చేసింది. తాపీగా అలా కేక్ని అలా కట్ చేస్తూ ఉన్నాడు. ఇంకా అందరూ పెద్దవాళ్ళంతా అలా అక్షింతలు వేసి దీవించారనమాట వాడిని.
అందరూ అక్షింతలు అలా వేసిన తర్వాత లంచ్ కంప్లీట్ చేసి మేము బయలుదేరిపోయాము. ఆఫ్టర్నూన్ 3:30కి 4కి అలా బయలుదేరిపోయాము. దగ్గర దగ్గర 4కి అలా స్టార్ట్ అయిపోయాము అనమాట అందరమును. ఇంకా మా వారు విజయవాడ నుంచి వచ్చేసారనమాట చెల్లి వాళ్ళ ఊరికి. తర్వాత ఇంకా ఆయన మళ్ళీ రిటర్న్ విజయవాడ అయితే వెళ్ళిపోయారు. మేము అమ్మ వాళ్ళతో పాటుగా అమ్మ వాళ్ళ ఊరికి అయితే వచ్చేసామన్నమాట. ఆ రోజు బర్త్డే అయితే అలా జరిగింది. సింపుల్గా చాలా బాగుందన్నమాట, బాగా జరిగింది. మేము ఇంటికి వచ్చేసరికి దగ్గర దగ్గర 7 అయిపోయింది. మధ్య మధ్యలో వర్షం పడుతూ ఉందన్నమాట. ఒక్కొక్కసారి వర్షం పడుతూ అలా మెల్లిగా వస్తూ ఉన్నాము. నైట్ పిల్లలతో కదా రావడము, అలా వచ్చామన్నమాట. వీడియోనైతే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.